హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మంగళవారం రోజు evening vlog అనమాట. ఇక ఆ రోజు టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము నేను సింధు. ఫ్రైడే రోజు వెళ్దామంటే అసలు చాలా రష్గా ఉంటుందండి. మాకు నెల్లూరులో రాజరాజేశ్వరి అమ్మవారి temple ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ అమ్మవారి దగ్గర. అసలు ఎలా అంటే అసలు దర్శనం కూడా సరిగా చేసుకోవాలనంత రష్ ఉంటుందన్నమాట. ఇక మంగళవారం రోజు ఈవినింగ్ టైంలో అయితే కాస్త ఖాళీ ఉంటుంది, ఈరోజు వెళ్దామని చెప్పి ప్లాను. ఇంకా అదిగాక లాస్ట్ శ్రావణ మంగళవారం కదండి, ఇంకా ఇంట్లో పూజ అవన్నీ చేసేసుకుని బయలుదేరాలి. ఇక అందుకే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను ఈవినింగ్. పాపకు కూడా ఒక 4 డేస్ నుంచి కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలా ఉన్నాయన్నమాట. బాగా డల్ అయిపోయింది. ఇప్పుడు వైరల్ ఫీవర్లు నడుస్తున్నాయండి. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సీజన్ మారింది కదా, వర్షాలు పడుతున్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్ట్ 15th రోజు హెడ్ బాత్ చేసి కాస్త తడితలతోనే మార్నింగ్ 7 కల్లా వ్యాన్ వస్తే హడావిడిగా వెళ్ళిపోయిందనమాట. అందువల్ల ఏమన్నా కాస్త జలుబు, జ్వరం అలా వచ్చిందేమో అనుకున్నాను నేను. కానీ బాగా డల్ అయిపోయిందండి. 4 డేస్ నుంచి అసలు నీరసంతో ఉంది. జ్వరం తగ్గాక కూడా స్కూల్కి పంపొద్దండి ఒక 2 రోజుల పాటు. ఎందుకంటే వెళ్ళాక కళ్ళు తిరిగి పడిపోవడం అలాంటివి జరుగుతున్నాయంట పిల్లలకి. ఎవరిని కదిలించినా అందరికీ ఫీవర్లు అనే చెప్తున్నారు. మా ఫ్రెండ్ కూడా అదే చెప్పింది. వాళ్ళ బాబులు ఇద్దరు కూడా హాస్టల్ నుంచి వచ్చేస్తున్నారంట ఫీవర్లు అని చెప్పి. అసలు చాలా నడుస్తుందండి జ్వరాలు అవి. జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని ఈ టైంలో. ఇక టెంపుల్కి ఇవన్నీ సర్దుకుంటున్నాను ఇక్కడ. ఇంకా కొబ్బరికాయ కూడా ఇక్కడ కూడా ఇంట్లో కూడా మన ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరాలి. సింధు కూడా డైరెక్ట్గా ఇక్కడికి వస్తాననింది. ఇక్కడి నుంచి ఇద్దరం కలిసి వెళ్ళాలని ప్లాన్ అనమాట. ఇట్లా ఈవినింగ్ వెళ్ళే ప్లాన్ ఉంటే మాత్రం ఈవినింగ్ 3 నుంచి కంప్లీట్ చేసుకుంటాను నా పనులన్నీ కూడా. ఇంకా వచ్చాక ఏ వర్క్స్ లేకుండా చూసుకుంటానమాట.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ముదాకరార్థమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. శ్రీవందారు మందార ఇందిరానంద కందనం అమందానంద సందోహ బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాः. గంధమాలశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞి త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. దిగ్దందుభితి కనకకుంభముఖావసృష్ట స్వర్వాహిని విమలచారుజల ప్లుతాంగి.
ఇవన్నీ డైలీ చదువుకునే స్తోత్రాలండి అన్నీ కూడా. శుక్లాంబరధరం, గురు బ్రహ్మ గురు విష్ణు, ఇంకా అలాగే గణపతి స్తోత్రము, అమ్మవారి స్తోత్రాలు ఇవి. కనకధార కంపల్సరీగా డైలీ చదువుకుంటాననమాట. ఈ లాస్ట్ మనం వరలక్ష్మి వ్రతం వీడియో చూసినప్పుడు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కాల్ చేసి అడిగారనమాట. కనకధార చదవాలనుకుంటే చాలా కష్టంగా ఉంటుంది, పదాలు చాలా కఠినంగా ఉంటున్నాయి, నోరు తిరగట్లేదు, చదువుకోవాలంటే ఎట్లా అని చెప్పి అడిగారనమాట. మనం అవండి డైలీ మార్నింగు డైలీ మనం వింటూ ఉంటే చక్కగా వినంగా వినంగా మనకు వచ్చేస్తాయండి. నేనైతే డైలీ నాకు మార్నింగ్ లేగానే నేను ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మ వీడియోస్ అన్నీ లైన్గా ప్లే చేసుకుంటా ఉంటాను, వింటూ ఉంటాను అనమాట. ఇవైతే ఎప్పటి నుంచో చదువుతానండి, నాకు కంఠస్థ వచ్చు అనమాట. ఇంకా బుక్ కూడా చూడక్కర్లేదు, చూడకుండా చదవగలను. వినంగా వినంగా మనకి చదవడం వచ్చేస్తే మళ్ళీ అది చదవగా చదవగా మనకి చూడకుండా కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. చాలా మంచిదండి కనకధార కూడా చదువుకోండి మీరు కూడా. ఇంకా సింధు కూడా ఇక్కడికే వచ్చేసింది, సింధుకు కూడా తాంబూలం అది ఇచ్చాను. ఇంక ఇక్కడి నుంచి ఇద్దరం కలిసి బయలుదేరామన్నమాట. నైట్ కదా, అసలు దీపాల వెలుగులో కలకలలాడిపోతుంది temple. అసలు చాలా మంచి temple అండి. నెల్లూరుకి విజిట్ చేసినప్పుడు తప్పకుండా చూడాల్సిన temple అండి, గుర్తుపెట్టుకోండి. నెల్లూరుకి వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయాల్సిన temple అనమాట. ఆ temple ఆవరణలోకి అలా అడుగు పెట్టగానే అండి అసలు ఎంత మంచి ఫీలింగ్ ఉంటుందో. ఆల్రెడీ లోపల పూజలు అవి జరుగుతున్నట్టున్నాయి, మంత్రాలు అవన్నీ వినిపిస్తున్నాయి అనమాట. చాలా మంచి ఫీల్ ఉంటుందండి అసలు ఈ టెంపుల్లో. ఇంక ఇక్కడ ఇవన్నీ తీసుకుంటున్నాను, పూలమాలలు అన్నీ ఇక్కడే బయట దొరుకుతాయి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
విశేషమైన రోజుల్లో ఇక్కడ ఈ తల్లి దగ్గర ఎప్పుడు కుంకుమ పూజలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టంగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా లోపలే పక్కనే ఉపాలయాలు కూడా ఉంటాయన్నమాట. శివయ్య, అలాగే పంచముఖ గాయత్రి అమ్మవారి temple, ఇలా అన్ని టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇంకా అలాగే దుర్గమ్మ తల్లి, గురు దక్షిణామూర్తి స్వామివారు అందరూ ఉంటారనమాట. ఈ వెనక వైపు ఈ చెట్టుని మొదటిసారి చూశానండి. ఎన్నిసార్లు వచ్చి ఉంటాను ఫ్రైడే అయినా గమనించలేదు. ఎందుకంటే ఫ్రైడే ఫుల్ రష్ ఉంటారని చెప్పాను కదా. ఇటువైపు అంతా కూడా క్యూ లైన్స్ ఉంటాయన్నమాట ఎప్పుడు చూసినా. అంటే ప్రతి ఫ్రైడే అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అందువల్ల నేను ఎప్పుడు గమనించలేదండి. ఇంక ఇవాళ ఫ్రీగా ఉంది కదా, ఇది ఒకసారికి చెట్టు చూడగానే ఆశ్చర్యం వేసింది నాకు. నేను మొదటిసారి అండి ఇలాంటి చెట్టుని చూడడం. నాగమల్లి చెట్టు అంట. ఆ కింద ఆ కాండం నుంచి వేర్లు లాగా ఇలా వచ్చి అక్కడ పూలు వచ్చున్నాయి. బడ్స్ వచ్చి అక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. విచ్చుకోలేదు ఇంకా అవి. అది చూడగానే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా వెనక వైపు దుర్గమ్మ కూడా ఉంటారనమాట. ఇంకా అక్కడ దీపం అది వెలిగించుకుంటున్నాను. ఇంకా అలాగే గురు దక్షిణామూర్తి స్వామివారు కూడా ఉంటారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ విశేషంగా ఏంటంటే ముఖ్యంగా రాహుకాల దీపం చాలా విశేషంగా చేసుకుంటారండి. అసలు పెద్ద ప్రాంగణం అని చెప్పాను కదా, సరిపోదండి. అంతమంది వేలల్లోనే వస్తారు అసలు దీపం అది పెట్టుకోవడానికి. 5 వారాలని, 9 వారాలు, 18 వారాలు ఇలా ఇలా ఇన్ని వారాలని అనుకొని నిమ్మకాయ దీపాలు పెట్టుకొని ఆ కోరిక తీరాక అమ్మవారి దగ్గర పూజ అవి చేయించుకుంటారనమాట. తప్పకుండా కోరిక అనేది తీరుతుందండి. చాలా సత్యం కలిగిన తల్లండి. ఈ ఆలయం వచ్చేసి 1975 సంవత్సరంలో నిర్మించారనమాట. ఆ పీఠాధిపతులు వారి చేతుల మీదుగా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగిందండి. చాలా సత్యం కలిగిన తల్లండి. నెల్లూరు విజిట్ చేసేటప్పుడు టెంపుల్స్ విజిట్ చేస్తుంటారు కదా, తప్పకుండా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే యాగశాల అనమాట. చండీ హోమం ఇవన్నీ కూడా చేస్తుంటారు ఇక్కడ. డైలీ వేస్తారనమాట అమ్మవారికి ఇక్కడ హోమం అనేది. ఇంక ఇక్కడ గణపయ్య ఉన్నారు. ఇంక గణపయ్యని కూడా చూపిస్తున్నారు. చాలా ముద్దుగా అనిపిస్తున్నారు కదా గణపయ్య. ఇంకా శ్రీచక్రం కూడా బంగారంతో చేసిన శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారంటండి. ముగ్గురు పీఠాధిపతులు వారి చేతుల మీదుగా పెట్టారట. చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. ఇంకా లోపలికి అమ్మవారి దగ్గర కూడా దర్శనం చేసుకొని వచ్చాము. అసలు వీడియో అలాంటివి ఏం తీయకూడదు అక్కడ. శక్తి స్వరూపిణి కదా తల్లి. ఇంకా బయట అయితే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ కూర్చున్నాం కాసేపు. నేను సింధు దర్శనం అంతా చేసుకొని వచ్చాక కూర్చున్నాం. ఇక్కడ ఈ తల్లి దగ్గర మేము కూడా నమస్కారాలు అవి చేసుకున్నాము. ఇక్కడ అందరు తీసుకుంటున్నారు, ఏం కాదని చెప్పేసరికి మీకు కూడా అమ్మవారి దర్శనం చేపిద్దామని చెప్పి వీడియో షూట్ చేసాము ఇక్కడ.
అక్కడ కూర్చున్న తర్వాత లేచి ఇద్దరికి వెళ్ళాలనిపించట్లేదు. ఇంటికి వెళ్ళాలనిపించదండి. అంత బావుంటది. ఇంకా ఇంకోటేంటంటే ఇక్కడ కొత్తగా వెహికల్స్ తీసుకున్న వాళ్ళు కూడా వచ్చి పూజలవి చేయించుకుంటా ఉంటారనమాట. ఇంక అప్పటికే 8:45 అయిపోయిందండి. ఇంకా ఇంటికెళ్ళేసరికి 8:45. నా కోసం ఇంకా మా వాళ్ళిద్దరు వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా త్వర త్వరగా ఇవి పెసరట్లు వేసిద్దామని చెప్పి పిండుంది రెడీగా. ఇంకా అది కలుపుతున్నాను. పాపను అన్నం తినమ్మా అంటే, లేదమ్మా నాకు ఇదే ఏసివ్వు అనింది. ఇంక తను ఒకటే చాలని చెప్పింది. అసలు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదండి. సగించట్లేదని చెప్తుంది. ఇంకా సరే వేడిగా ఇది వేసిద్దాము అని చెప్పి ఇది వేస్తున్నాను. పల్లీల చట్నీ ఉంది. ఇంకొకటి మన ఊరగాయ సూపర్‌గా కుదిరిందండి. అసలది మాగే కొద్దీ భలే ఉందనమాట. అసలు గుజ్జు బాగా తయారైంది. కరెక్ట్‌గా అన్నీ సెట్ అయిపోయినాయి. ఆ రోజు కాస్త ఉప్పగా ఉందని చెప్పాను కదా! నెక్స్ట్ డేకి కొంచెం రోజు రోజుకి ఆ పులుపు అనేది ఊరుతా ఉంటది కదా! చక్కగా సెట్ అయిపోయిందనమాట. ఊరగాయ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీకేం చెప్తున్నానంటే నేను అమ్మవారి దగ్గర మంచిగా దర్శనం అది చేసుకున్నాను అని చెప్తున్నాను. ఫ్రైడేస్ తోసేసుకుంటా ఉంటారండి. అది విషయం అనమాట. ఇంకా ఇక్కడ పాపకి ఇది వేస్తున్నాను. ఇంకా పైకైతే వెళ్ళలేదు ఇవాళ, అస్సలు ఓపిక లేదు ఇంకా. అప్పటికే 9 అయిపోయింది. మామూలుగా అయితే ఈవినింగ్ ఖచ్చితంగా పైన కాసేపు ఆ బట్టల పని అది చూసుకుంటూ వాక్ చేస్తాననమాట అక్కడ. ఇంక ఇవాళైతే ఇంకా వెళ్ళను. ఇంక ఓపిక లేదు కూడా నాకు, ఇంకా ఆ రోజు సరిపోయింది. ఇదిగోండి ఊరగాయ అయితే బాగా గుజ్జు గుజ్జుగా చాలా బాగా వచ్చిందండి. 2 కాయలు, 3 కాయలు ఉన్నా సరే ఇన్‌స్టెంట్‌గా ఇలా పెట్టుకోవచ్చు. ఇట్లా టిఫిన్స్‌లోకి, అన్నంలోకి అన్నిట్లోకి బావుంటదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.